Icon star allu arjun ను పోలీసులు అరెస్టు చేయడం సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఆయన నటించిన పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ జనసందోహం ఏర్పడింది. ఈ క్రమంలో ఓ మహిళ మరణించారు. ఓ బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషయం allu arjun తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో allu arjun ను శుక్రవారం చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేశారు. వైద్య పరీక్షలు అనంతరం allu arjun ను నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. నాంపల్లి కోర్టు ఆయనకు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. అయితే ఈ విషయంలో allu arjun తరపు న్యాయవాదులు హైకోర్టులో తలుపులు తట్టారు. ఎట్టకేలకు హైకోర్టు allu arjun కు బెయిల్ మంజూరు చేసింది. 4 వారాల మధ్యంతర బెయిల్ తో పాటు 50,000 పూచీకత్తుతో పర్సనల్ బాండ్ మీద allu arjun ను విడుదల చేయడం జరిగింది. allu arjun విడుదల కావడంతో యావత్ తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా ఈయన ఇంటి తరలి వచ్చారు. విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ, నాగ చైతన్య, అఖిల్, వెంకటేష్, సుధీర్ బాబు, కన్నడ హీరో ఉపేంద్ర, రానా, దర్శకులు సుకుమార్, హరీష్ శంకర్, కొరటాల శివ, రాఘవేంద్రరావు మొదలగు సెలబ్రిటీలు allu arjun ను కలిసి పరామర్శించారు. ఎన్టీఆర్, ప్రభాస్ వంటి స్టార్లు allu arjun తో ఫోన్ లో మాట్లాడారు. అయితే mega family నుంచి ఒక్కరు కూడా allu arjun ను కలవలేదు. allu arjun ను అరెస్టు చేసి జైలుకు తరలించినప్పుడు మాత్రం చిరంజీవి, నాగబాబు, అల్లు అరవింద్ ఇంటికి వెళ్లారు. అయితే allu arjun జైలు నుంచి విడుదలైన తర్వాత మెగా హీరోలు ఎవరు కూడా allu ఇంటి వైపు కన్నెత్తి చూడలేదు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, నిహారిక వీరిలో ఒక్కరు కూడా allu arjun ను పరామర్శించడానికి వెళ్ళలేదు. కనీసం allu arjun అరెస్టును కూడా వీరు ఖండించలేదు. ఇదే సమయంలో వరుణ్ తేజ్ మాత్రం సాయి ధరమ్ తేజ్ నటించిన కొత్త సినిమా గురించి ట్వీట్ చేయడం సంచలనంగా మారింది. ఫ్యామిలీకి చెందిన వ్యక్తి కష్టాల్లో ఉంటే సానుభూతి తెలపకుండా సినిమాపై ట్వీట్ చేయడం ద్వారా మెగా ఫ్యామిలీలో విభేదాలు ఉన్నట్లు చెప్పకనే చెప్పినట్టు అయింది. మరి దీనిపై allu family ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.